పంట పొలాలకు అవసరమయ్యే ట్రాన్స్ఫారం సమయానికి ఇవ్వడం లేదంటూ రైతు ఆవేదన చెంది తాండూర్ సబ్ స్టేషన్ గేటు ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. గంటపాటు నిరసన చేసిన అనంతరం పోలీసులొచ్చి నచ్చ చెప్పడంతో రైతు తన నిరసనను విరమించి సబ్ స్టేషన్ కు తీసుకువెళ్లాడు. ఇక వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లా యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ గ్రామానికి చెందిన జనార్దన్ అనే రైతు తమ పంట పొలం ఎండిపోతుందని, ఉన్న ట్రాన్స్ఫారం కాలిపోయిందని, ట్రాన్స్ఫారంను రిపేర్ చేసి ఇవ్వాలని కార్యాలయానికి తీసుకుని ఉదయం పదకొండు గంటలకు తాండూర్ సబ్ స్టేషన్ కార్యాలయానికి చేరుకున్నా కూడా సాయంత్రం ఐదైనా కూడా ఇవ్వడం లేదని మండిపడ్డారు. దీంతో జనార్దన్ ట్రాక్టర్లో ఉన్న ట్రాన్స్ఫారంతో గేటు ముందు బైఠాయించి నిరసనకు దిగాడు. గంట పాటు నిరసన చేసిన అనంతరం పోలీసులొచ్చి సముదాయించడంతో జనార్దన్ నిరసనను విరమించి ట్రాన్స్ఫారంను తీసుకుని వెళ్లాడు. రైతులకు పంట పొలాలకు సహాయం అందించకుండా అధికారులు ఇలా వేధించడం సరికాదని రైతు తన ఆవేదనను వ్యక్తం చేశాడు.
మాది లక్ష్మీనారాయణపూర్ గ్రామం, యాలాల్ మండల్. మేము పొద్దున పన్నెండు గంటలకు వచ్చినాం సార్. మాది ట్రాన్స్ఫారం కాలిపోయి ఒక పది రోజులు అవుతుంది. ఇక లైన్ మ్యాన్కి వాళ్ళకి ఫోన్ చేసి ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక తలగంగా తలగంగా ఈరోజు వేసుకొని వచ్చినాం సార్. తెస్తే పన్నెండు గంటలకు తెచ్చినాము. అది ఒక గంటలు ఇచ్చాడు సార్. ఎప్పుడు ఇంతకుముందు కాలిపోతే ఒక గంటలు కొండ కొండవుతుంటిమి. ఇప్పుడు పన్నెండు గంటలకు వచ్చినాం. కావాలని వాళ్ళకు డబ్బా ఆశన ఏందో తెలియదు, కావాలని సతాయించాలి రైతుల్ని అన్నట్లనా తెలియదు సార్. ఇప్పటి వరకు మాకు ట్రాన్స్ఫారం ఇవ్వలేదు. మాకు యాశకు వచ్చి ఈడ వచ్చి చేస్తున్నాం సార్. ఇది
ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంది ఇప్పుడు?
మాకు ఎందుకు రైతులకు ఇంత తిప్పలు ఎందుకు పెడుతున్నారని మాకు ఇది సార్.
గంట అవుతాం, అర్ధ అవుతాం. టీ నోటి తెమ్మన్నా టీ నోటి తెచ్చినాము.
ఉమ్, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు లాస్ట్?
మళ్ళీ ఏందో హాఫ్ పది నిమిషాలు టైం ఉన్నది, బంద్ చేస్తాం వెళ్ళిపోండి అంటున్నాడు.
టైం అయిపోతుంది, ఐదు నిమిషాలు అయితే టైం అయిపోతుంది. మేము ఏం బంద్ చేస్తామంటే మేము వచ్చి ఇక్కడ నిలవడం జరిగింది సార్.
ఎప్పటికైనా టీ నోటి ఒకటే తెచ్చాం సార్ మేము ఆఫీస్కి పోయి.
ఉమ్.
ఎవరు ఇవ్వాలి సార్? ఇన్ని రోజులు మేము అది రాపించుకొచ్చి వస్తుంటే తీసుకుంటుంది సార్.
నోటిఫికేషన్ అంటే మేము ఇవ్వాలా సార్? మేము తినాలా సార్? రైతులు మేము తినాలా సార్ నోటిఫికేషన్?
సార్ మాకు ఇప్పటి వరకు ఎప్పుడు అడగలేరు సార్.
లైన్ మ్యాన్ ఎందుకు రాలేదు మళ్ళీ?
మేము పది మాటలు వచ్చినా కానీ అడ ఇది టీ నోట్ రాపించుకొచ్చినా మాకు ట్రాన్స్ఫారం ఇచ్చిండ్రు.
మీకు పది సార్లు వేసుకో, నో టీ నోటి ఇస్తే మాకు ఇచ్చేస్తారు సార్, మేము మాకు తెలియదు కదా మళ్ళా.
ఇప్పుడు ఏంది సార్?
ఇప్పుడు కొత్త అన్నా సార్, ఇప్పుడు కొత్త రేటు కాదు సార్.
మరి వాళ్ళు ఫోన్లు లేపారు, వీళ్ళు ఇచ్చారు సార్. మేము ఏం చేయాలి? మా ప్రాబ్లం ఏంది? వాళ్ళు ఫోన్లు లేపారు, లైన్ మ్యాన్ ఏ ఫోన్ లేపారు సార్. మరి మేము ఏం చేయాలి? మేము చేసే పని అది.
నోటిఫికేషన్ కావాలంటే మేము చేసిన పని ఆన్ మీ సేవలో తీసుకెళ్ళాలా సార్?
అది మీరు నా చేతిలో కూడా ఉండదు కదా, కాంట్రాక్టర్ చేతిలో కూడా ఉండదు.
మరి మీ
అది ఎవరు చేయాలి?
అదే ఏంటి సార్?
చేతిలో అంటావు మరి ఏ మరి రెస్పాన్స్ కాడు, మాకు ఎవరు
మీ లైన్ మెన్ చేయాలి.
అయ్యా
రెస్పాన్స్ అవుతారు సార్? రేపు అన్నాడికి ఇదే అవుతుంది, ఇంకో రైతు వస్తే కూడా మీరు ఇట్లే చేస్తారు, మీరు ఇదే చేస్తారు.
ఎండాలు వచ్చినాం సార్, పన్నెండు గంటలకు వచ్చినాం పురా.
ఇంకా చదువుకున్న కొడుకులు వస్తే పన్నెండు గంటలకి ఇంత కూలి లేదు, గంజి లేదు సార్. మరి
ట్రాన్స్ఫార్మర్ అయితే నేను ఇస్తా అని చెప్తున్నా కదా.
మళ్ళీ ఇంతసేపు ఇస్తే మేము గిడెందుకు ఒకటి సార్ మేము?
మేము పన్నెండు గంటల నుంచి మేము ఉన్నాం సార్. అప్పుడు ఏమన్నా ఇప్పుడే అంటున్నాం సార్. మీరు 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 అప్పుడే రెస్పాన్స్ ఇస్తాను ఇస్తే అయిపోతున్నాయి కదా సార్. మీరు
సార్ భాస్కర్ రెడ్డి ఎవరు సార్? ఆయన భాస్కర్ రెడ్డి ఎవరు?
లైన్ మెన్.
మళ్ళీ ఆయన గదా గదా బెదిరిస్తారు సార్. వాళ్ళ ఇంటికి వచ్చి అడుగుతున్నామా మేము?
మేము ఏమంటలేం,
ఐదు ఐదుకు ఐదు నిమిషాలు తక్కువ అయిపోతా అంటున్నాం టైం.
అప్పుడు అన్నాడు ఇప్పుడు ఎట్లా అంటాడు సార్? మరి
ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నారా సార్? మీరు ఇస్తున్నారా మీరు?
ఇస్తున్నాం. మేము ఫాల్తుగా లేక కూడు కానీ తినకుండా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.